ఈ వారంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క విజయోత్సవాలను అదేవిధంగా కొత్త చరిత్ర సృష్టించే అవకాశం నిన్న మీటింగ్ జరిగింది మహబూబ్నగర్లో. అక్కడ ముఖ్యమంత్రి, డిప్యూటీ మంత్రులు, డిప్యూటీ మంత్రి భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఒక సంవత్సర కాలంలోనే ఇరవై ఒక్క వేల కోట్లతో ఇరవై ఐదు లక్షల మందికి లబ్ధి అని అంటూ వీళ్ళు అపూర్వమైన చరిత్రాత్మకమైన నిర్ణయాల వల్ల ఈ ప్రభుత్వము ముందుకు వెళ్తుంది. అయితే ఇక్కడ కొన్ని సమస్యలు లేకపోలేదు. ముఖ్యంగా చెప్పుకుంటే ఫైనాన్షియల్ సమస్యలు, ఆర్థిక భారాలు ఏ విధంగా తగ్గించుకునే ప్రయత్నం, అదేవిధంగా ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సవాలుగా మారినాయి. అదేవిధంగా ఒక సైడు ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు, వాళ్ళకు రావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను మేనేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే ఇదంతా ఒకటి. అదేవిధంగా పరి ఏదైతే ఫార్మా కంపెనీలు పెట్టాలన్నారో ఫార్మా కంపెనీలకు సంబంధించిన విషయాలను కూడా పరిగణలోకి తీసుకొని వీళ్ళు ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తూ అక్కడ ఫార్మా కాకుండా టెక్స్టైల్ పార్కులు పెడతామని చెప్పి చెప్తున్నారు. ఇది ప్రజలు సాధించిన విజయం అనేది మేము భావిస్తున్నాం. ప్రజల కంటే కూడా ప్రభుత్వంలో ప్రతి వాళ్ళ మాటలకు వాల్యూ ఇస్తుంది కాబట్టి ప్రభుత్వం ఆ అసంతృప్తి రాకుండా అందరినీ మేనేజ్ చేసుకుంటూ ఆ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క brs ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ఆర్ ప్రభుత్వము చేసినటువంటి విధ్వంసకరమైన ఆర్థిక ఆ వనరులను దోచుకోవడం, అదేవిధంగా ఇవన్నీ కూడా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఈ ఎంక్వైరీలో భాగంగా మేము చెప్పబోయేది ఏంటంటే, ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి దుబారా ఖర్చులను తగ్గించి ముఖ్యంగా పురోగతి, డెవలప్మెంట్ కావాలనేది తెలంగాణ. దానికి సహకారం అందించినటువంటి అదానీ అనేటువంటి సంస్థ తెలంగాణలో వచ్చింది. తెలంగాణలో ఇప్పుడిప్పుడే రియలైజ్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలకు చెందవలసిన సిఎస్ఆర్ ఫండ్స్ ప్రభుత్వం తీసుకొని దీని మీద విమర్శలు రావడంతో మీ వంద కోట్లు మాకు వద్దు అన్నాడు. ఎందుకంటే అదానీ తెలంగాణలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ఎలాంటి పరిశ్రమలు ఇప్పుడిప్పుడే పెడుతున్నారు. ఆ ఫండ్స్ ఎలా వస్తాయి అంటే లాభాల నుంచి వచ్చేటువంటి ఫండ్స్ ఆ ప్రాంత ప్రజలకు ఖర్చు పెట్టాలి. అలా పెట్టకుండా ఎక్కడో సంపాదించిన డబ్బులు తెచ్చి ఇది ప్రభుత్వానికి ఇచ్చి ప్రభుత్వాన్ని మచ్చిక చేసుకోవడానికి చేస్తుందని ఇది brs కనిపెట్టి brs వాళ్ళు స్పీడ్ను పెంచారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇంకా మిగతా అందరూ కూడా స్పీడ్ పెంచి లగచర్ల దాదాపుగా ఈ ప్రజలను రెచ్చగొట్టి ఈ యొక్క విధ్వంసాన్ని సృష్టించి కలెక్టర్ను కొట్టడం, అక్కడ ఫార్మా వద్దని చెప్పడం జరిగింది. అయితే ఓకే, ఇంతకంటే ముందు ఈ ఎవరైతే ఈ brs ఈ ఫార్మా వద్దని స్ట్రైకులు చేస్తుందో, వద్దంటుందో, దానికి ప్రజలను రెచ్చగొట్టి, ప్రలోభాలకు ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళ కార్యకర్తలతో చేపించేటువంటి వాళ్ళు. అయితే ఇంతకంటే ముందు six month back, five to six month back ఇదే పరిస్థితి మెదక్ జిల్లాలో జరిగింది. అప్పుడు మీరందరూ ఎక్కడ పోయారని మేము అడుగుతున్నాం. brs కార్యకర్తలారా, brs కేటీఆర్, కేసీఆర్ మీరందరూ కూడా, లంబాడీలందరూ కూడా ఇక్కడ పచ్చని పరిసరాలు ఉన్నాయి, ఫార్మా వద్దని కొట్లాడితే మీరందరూ ఎక్కడ పోయారు? రెండు పరిశ్రమలకు అంటే మీ అనుకూలమైనటువంటి కంపెనీ యజమాన్యాలు వస్తే మీరు పట్టించుకోరు, మీకు వ్యతిరేకమైనటువంటి వాళ్ళు వస్తే మీరు పట్టించుకుంటారు. డబ్బులు ఖర్చు పెట్టైనా సరే ప్రజలను మొబిలైజ్ చేసి కార్లు పెట్టి, అదేవిధంగా బస్సులు పెట్టి ఆ ప్రోగ్రాం జరగకుండా చేశారు. ఓకే, అదానికి మీకు శత్రువు ఏం లేదు, శత్రుత్వం లేదు. మీకు బీజేపీకి శత్రుత్వం ఉంది. బీజేపీ వాళ్ళు, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మీ మీద ఏదైతే మీరు ఎంత ఇబ్బందులు పెట్టారో అన్నీ కూడా వాళ్ళు కక్ష సాధించే చర్యల్లో పోతున్నారని మీరు అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ విధమైన పద్ధతిలో వెళ్ళడం లేదు, చట్టాలను గౌరవిస్తున్నారు. కాబట్టి దీంట్లో కేసీఆర్ లాగా ఫార్టీ వన్ సిఆర్పి ఇచ్చి వదలాల్సిన కేసుల్లో కూడా అరెస్ట్ చేసి లోపలేసిన ఘనత కేసీఆర్కు దక్కుతుంది. అదే ఘనత జగన్మోహన్ రెడ్డి కూడా చెందుతుంది. కాబట్టి ఇప్పుడు అన్ని చట్టాలు గుర్తొస్తున్నాయి జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు మాట్లాడుతున్నాడు మా మీద ఏదైనా సరే ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం బిఎంఎస్ బిఎన్ఎస్ చట్టాలను ఏ విధంగా చేసిందంటే చాలా చట్టాలను మార్పు చేసింది. ఆ చట్టాల ప్రకారం ఒక పోస్ట్ పెట్టినా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మాట్లాడినా దాని మీద ఫార్టీ వన్ సిఆర్పిచ్చి కోర్టులో చూసుకోవాలి కానీ పోలీస్ స్టేషన్లో వేయడానికి అధికారాలు పోలీసు వారికి లేవు అనే అంశం గుర్తుపెట్టుకోవాలి. అదే అంశాన్ని ఆర్జీవి గారు చెప్తా అన్నారు. ఆర్జీవి గారు దొరకకుండా తప్పించుకుని ఆ హైదరాబాద్లో దాక్కున్నాడని, వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశాడని, తెలుగుదేశం వాళ్ళు ఎవరో ఒంగోలులో కేసు పెడితే ఈయనను అరెస్ట్ చేయడానికి ఫార్టీ వన్ సిఆర్పి ఇచ్చి ఈయనను హాజరు కాలేదని అరెస్ట్ చేయడానికి బృందాలు బృందాలు తిరుగుతూ ఉన్నాయి హైదరాబాద్లో. ముఖ్యంగా ఆర్జీవి గారు చెప్పినటువంటిది ఆయన సినిమా ఫీల్డ్లో వ్యంగ్యంగా ఎన్నో రకాలైనటువంటి సినిమాలు తీశాడు. అది టీడీపీ వాళ్ళ మీద కానీ లేదా వేరే వాళ్ళ మీద కానీ ఆయన వ్యంగ్యంగా చేశాడు. ధైర్యశాలిగానే మేము భావిస్తాం ఆర్జీవి గారిని. ముఖ్యంగా ఆర్జీవి గారు కడప రెడ్లు, అదేవిధంగా రకరకాలైన సినిమాలు, వ్యూహం, రకరకాలైనటువంటి సినిమాలు తీసినప్పటికీ తెలుగుదేశం వాళ్లకు మనోభావాలకు దెబ్బతింటే అది సహించరాందే. అయినప్పటికీ ఒంగోలులో ఎవరో ఒక వ్యక్తి కార్యకర్త కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు అంతా ఇన్వెస్ట్ చేస్తున్నారు. అంటే ప్రభుత్వం వాళ్ళ అంటే గత ప్రభుత్వంలో ఇలా జరగలేదా అనే క్వశ్చన్ కూడా మనకు వస్తుంది. గత ప్రభుత్వంలో ఐఏఎస్, ఐపీఎస్ అందరినీ కూడా పోలీసు వాళ్ళను కూడా చేతిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన విధ్వంసము అందుకోసమే కదా వాళ్ళు ఓడిపోయారు. టీడీపీ కూడా నేను చెప్పబోయేది ఏంటంటే టీడీపీ ప్రభుత్వము ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎవరిని కూడా హింసించొద్దు, పోలీసు వారు చట్టాన్ని చట్ట పరిధిలో పనిచేయాలని కూడా చెప్తున్నాం. త్రిపుల్ ఆర్ గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, ఆయన చాలా సలహాలు చెప్తున్నారు. వాళ్లకు జరిగిన విధ్వంసాలు, మ్యాన్ హోల్డింగ్ వద్దనేటువంటి అంశం కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అదేవిధంగా ఇసుక పాలసీలో భాగంగా ప్రభుత్వం ప్రజాపాలనలో జరుగుతోంది. ఇసుక పాలసీలో మనకు ఏదైతే ఈ నందిగామ దగ్గర ఉన్నటువంటి కృష్ణానదిలో అక్కడి నుంచి చాలామంది క్వశ్చన్స్ అడిగారు, రోడ్లు బాగలేవు, రోడ్లు ఇబ్బంది వల్లనే మనకు యాక్సిడెంట్లు అవుతున్నాయంటే నిన్నగాక మొన్న యాక్సిడెంట్ జరగడం, ధర్నాలు చేయడం జరుగుతుంది. చెదురుమదురు సంఘటనలకు ప్రభుత్వం బాధ్యత వహిస్తూ ఎవరైతే గాయాలు పడ్డా మరణించిన వాళ్ళకు నష్టపరిహారం ఇస్తూ ఇసుక పాలసీని ఇంకా పటిష్టమైన చేస్తూ ఈ యొక్క ఇసుక పాలసీ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్లు చేసుకో చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క ప్రభుత్వం చేస్తుంది. గత ప్రభుత్వానికి మన పోలికలు లేవు, ఈ ప్రభుత్వానికి పోలికలు ఉన్నాయి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా బాగా నిశ్చితంగా ఆయన రాష్ట్ర ప్రభు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సహజ వనరులను వినియోగించుకునే ప్రయత్నంలో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే కేసీఆర్ గారు ఈ విఆర్ఓ వ్యవస్థను మళ్ళీ విఆర్ఓలను తీసుకుంటున్నారో ఇది శుభ పరిమా పరిణామం. ఇక్కడ ముఖ్యంగా ప్రజలకు ప్రజల యొక్క రికార్డ్స్ దొరకకుండా చేసే ప్రయత్నంలో కేసీఆర్ వాళ్ళ రావులకు న్యాయం చేశాడు కాబట్టి అది విధ్వంసం. ముఖ్యంగా వాళ్ళ రావులను పెట్టుకొని ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసి ఈ ఏ విధంగా తప్పించుకుంటున్నాడో చూడండి. ఇక్కడ నుంచి పరారైన ప్రభాకర్ రావు ఇక్కడ ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ కాకముందే ఆయన అక్కడ వెళ్ళి కలరా క్యాన్సర్కు జబ్బు అన్నాడు. ఇప్పుడు చెప్తున్నాడు శరణార్థిగా అమెరికాను అప్లికేషన్ పెట్టుకున్నాడు. శరణార్థి అంటే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో నన్ను వేధిస్తుంది అంటున్నాడు. అదే సీఎం గారు గత సీఎం గారు చెప్పినప్పుడు వినేటప్పుడు రూల్ ఆఫ్ లా బుక్స్ను చదివి ఇలా చేయకూడదు, ఇలా చేస్తే రేపొద్దున పర్మనెంట్గా మన ప్రభుత్వం ఉండదు, రావుల ప్రభుత్వం ఉండదు, వేరే ప్రభుత్వం వస్తే నేను జైలు పోతాను కాబట్టి నేను ఇది చేయను అని చెప్పి చెప్పనటువంటి ఆయన వల్ల ఆయన చెప్తే కింది వాళ్ళందరూ జైల్లో మొగ్గుతున్నారు. ఇది చేయని పాపం చేసిన పాపం రకరకాలుగా గ్రూప్స్ తయారు చేసుకొని చేశారు. ఇంకా ఇంకొక అంశం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాళ్ళు ఎన్నికల్లో చెప్పింది ఫార్మాసిటీని రద్దు చేస్తామని, రైతులకు భూములు ఇస్తామని చెప్పారు, దాన్ని వేరే చేస్తామని చెప్తున్నారు. మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మీరు టెక్నికల్ పార్కులు పెట్టండి, ఇంకా ఏదైనా కారిడార్ పెట్టండి, ఫార్మా సిటీ మాత్రం ఎక్కడ పడితే అక్కడ చేయొద్దని విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వానికి సలహా సూచనలు చెప్తాను. ముఖ్యంగా ఇరవై వేల ఎకరాలు, రెండు వేల ఎకరాలు వేరే పోయినా, ఇంకొక సిల్క్ యూనివర్సిటీకి పోయినా అందులో రెండు వేల ఎకరాలను కానీ లేదా మూడు వేల ఎకరాలను కానీ ఫార్మాసిటీకి ఎవరైతే మీకు కంపెనీ పెడతామని డాక్టర్ రెడ్డిస్, అదేవిధంగా అరబిందో, దివీస్, ఇంకా రకరకాలైనటువంటి ఫార్మా కంపెనీ వాళ్ళు ఏదైతే పెట్టుబడులు పెడతామని వస్తున్నారో మీరు మహబూబ్నగర్లో కాకుండా దీన్ని ఈ సిటీలోనే పెట్టిస్తే మంచిదని భావిస్తున్నాం. కేసీఆర్ ఆలోచన కరెక్టా కాదా అని మనం అంశాన్ని గుర్తుపెట్టుకుంటే రెండు వేల పద్నాలుగులో మీరు చేసే ప్రయత్నమే కేసీఆర్ చేశారు. అక్కడ మెదక్లో రఘునందన్ రావు వ్యతిరేకిస్తూ టెంట్లు పీకేయడం జరిగింది. ఇక్కడ మహబూబ్నగర్లో వంశీధర్ రెడ్డి కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు అందరు కూడా పరిశ్రమలు ఫార్మా రావద్దని కొట్లాట జరిగినప్పుడు కేసీఆర్ గారు మహా మేధావి కాబట్టి ఆ మెదడు ఉపయోగ మెదడు ఉపయోగించి కాళేశ్వరం కట్టిన మహానుభావుడు కాబట్టి ఇది కూడా మెదడు ఉపయోగించి ఆలోచన చేసి ఒకే దగ్గర ఇరవై వేల ఎకరాలు తీసుకుంటే దీంట్లోనే ఆర్ఎండి, అదేవిధంగా రకరకాలైనటువంటి రీసెర్చ్, యూనివర్సిటీ, ఇంకా రకరకాలైన ఫార్మా చేయాలని చెప్పి ఆయన ఆలోచన చేశాడు. రెండు వేల పద పదిహేడులో రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్తూ కేటీఆర్ గారు పవర్ ప్రజెంటేషన్ చేశారు. ఆ పవర్ ప్రజెంటేషన్ ఏమైందో ఎవరికి తెలియదు. దాదాపుగా ఏడు సంవత్సరాలు అయింది. అక్కడ ఏదో కొన్ని కొన్ని ఏదో వచ్చినట్లే మనకు తెలుస్తుంది. దాన్ని కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు దాన్ని కూడా కన్సిడర్ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ ఫార్మా చేయొద్దు. ఇప్పుడు మీ ఫార్మాకు ఎక్కడ పడితే అక్కడ చేస్తే ఈటీపీ ప్లాంట్ పెట్టడం కష్టం, ఎస్టీపీ పెట్టడం కష్టం. ముఖ్యంగా కంపెనీలు పెట్టలేవు, పెట్టినా దాన్ని చూడడానికి సిబ్బందికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫార్మాసిటీని ఏదైతే మనం చెప్తా ఉన్నామో కేసీఆర్ గారు భూసేకరణ చేశాడో అందులో ప్రభుత్వం చేతిలో భూములు ఉన్నాయి, అక్కడనే మీరు పరిశ్రమలు పెట్టి డెవలప్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారిని. ముఖ్యంగా మీ విజయోత్సవాల సభల్లో మీరు చెప్పినటువంటి దాంట్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటా పోతున్నారు. ఆర్థిక సంబంధించినటువంటి కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ మీరు ప్రజలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొకటి, ఈ అప్పుడే రాగం కేసీఆర్ రాగమేసేసి మీ ప్రభుత్వాన్ని కూలగొట్టి మేమే అధికారం వస్తామని చెప్పి విధ్వంసం సృష్టించేదానికి రామన్నపేటలో సృష్టించారు, లగచర్లలో సృష్టించారు. ఇంకా అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ యొక్క కార్యకర్తలతోటి చేస్తున్నారు. దీన్ని అను దీన్ని తీవ్రంగా మేము కూడా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో నువ్వు ధర్నాలే చేసుకోవద్దన్నాడు, ఈరోజు ధర్నాలు చేస్తున్నావు. ధర్నా చౌకునే ఎత్తేసిన మహానుభావుని ఈరోజు ధర్నా నువ్వే చేస్తున్నావు. ప్రెస్ మీట్లే ఎత్తేసిన నీవు ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నావు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు ప్రజలకు ప్రజల చేత ప్రజల కొరకు పాలించేదే, ప్రజలకు ప్రజల చేత ప్రజల కొరకు పాలించేదే ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేయవలసినటువంటి గత ప్రభుత్వం అలా చేయలేదు. మీరు ఏదైతే ప్రజాపాలన ఉందో తెలంగాణలో అదే పద్ధతిలో ప్రజలకు ఖచ్చితంగా భాగస్వామ్యం కల్పిస్తూ పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు కూడా అదే పద్ధతిలో పనిచేసి అభివృద్ధికి రెండు రాష్ట్రాలు పోటీ పడేట్టుగా అభివృద్ధిలో పోటీ పడండి, కొట్లాటలు కాదు. కొట్లాటలు పెట్టుకొని రాజకీయ లబ్ధి పొంది పార్టీ అధికారం రావాలని చూసేటువంటి బీఆర్ బీఆర్ఎస్ను సమూలంగా పంపించేశారు. ఇప్పుడు ఫస్ట్ వికెట్ డౌన్ అయిపోయింది కవిత, సెకండ్ వికెట్ ఎవరు, కేటీఆరా, కేసీఆరా, హరీష్ రావు అనేది ముందరుసలో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎవరు పోతారో తెలియదు. సంయమనంతో మాట్లాడవలసిన కేటీఆర్ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అదే ఆయనకు నోరే ఆ శాపంపై జైలు పోయేదానికి అవకాశం ఉంది. ఏ రేవంత్ రెడ్డి గారు ఏదైతే బాలకృష్ణను చెప్పు చూపించినా లోపలికి పంపించలేదు. ఇదే ప్రజాస్వామ్యం. ఏదో మాట్లాడుతున్నారు కానీ అదే కేసీఆర్కు చెప్పు కాదు కదా. కేసీఆర్ను విమర్శిస్తే జైలు పంపించిన హ్యాపీరావు ఇప్పుడు ఎక్కడున్నాడంటే అవార్డు వచ్చిందంట ఆయనకు ఈ వారంలో. అది కూడా ఎన్ని వేల కోట్లు స్కామ్ చేశారో అది కూడా బయట పెట్టాలని చెప్పేసి హ్యాపీరావును ప్రాసిక్యూట్ చేయాలని ప్రభుత్వం మీద మేము డిమాండ్ చేస్తున్నాం. వేల కోట్ల మొక్కలు నంపాం. యాభై రూపాయలకు ఒక చెట్టు కొన్నాడు, మూడు వేల రూపాయలు మెయింటెనెన్స్ చేశాడు, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశాడు అనేది కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి దాని మీద కూడా దర్యాప్తు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. నమస్తే, thank you, best of luck. రైతు రుణమాఫీతో కొత్త చరిత్ర. అదేవిధంగా మీరు చెప్పిన హామీలన్నీ కూడా రైతులకు ఏదైతే రైతు సహాయాన్ని జనవరి నుంచి వేస్తామన్నారో దానికి కూడా మీకు ఫైనాన్షియల్గా సపోర్ట్గా కేంద్రం కానీ లేదా బ్యాంకులు కానీ సపోర్ట్ చేస్తాయి. మీరు వడ్డీలు తగ్గించుకునే ప్రయత్నంలో బాగా చేస్తున్నారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సత్సంబంధాలతోటి మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీ ఎవరు ఏమనుకున్నా మీకు సంబంధం లేదు.
ముఖ్యంగా కేంద్రంతో సఖ్యతతో పనిచేసినప్పుడే కేంద్రం నుంచి నిధులు వస్తాయి. ఆ ఆ నిధుల ద్వారా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బీజేపీ వాళ్ళు తహతహలాడుతున్నారు. తెలంగాణలో తొందరగా ఈ ప్రభుత్వం కూలగొట్టైనా ఏక్నాథ్ షిండే చేయాలని కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఆ విధంగా ఈ ప్రభుత్వం పడిపోకుండా ఉంటుందని మేము భావిస్తున్నాం. ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా పరిపాలన చేసే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వాలి. మహారాష్ట్రలో చేసినట్టు ఇంకొక దగ్గర చేసినట్టు చేయకూడదని అక్కడ వీళ్ళ గురువు గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి, చక్రం తిప్పుతున్నాడు కాబట్టి ఈయన పడిపోడు అని మేము భావిస్తున్నాం. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, రేవంత్ రెడ్డి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తులకు సలహాలు సూచనలు ఇవ్వండి, ప్రభుత్వాన్ని బాగా నడిపేటట్టు చేయమని చెప్పి కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాం. నమస్తే, thank you. Please subscribe my channel. నా పేరు why Chennakeswara Reddy social. Thank you very much.